క్రైస్తవ జీవితంలో, భక్తి జీవితంలో ఉన్నదంతా ఉన్నదంతా దేని మీద ఆధారపడి ఉందనంటే ప్రార్థన మీదనే ఆధారపడి ఉంది. ఎందుకనంటే మనము ఆరాధించేటువంటి దేవుడు అసాధ్యమైనటువంటి వాటిని సుసాధ్యం చేసేవాడు. మరి ఆ అసాధ్యమైనటువంటి వాటిని సుసాధ్యం చేసే దేవుడు మనకుండగా ఆ అసాధ్యమైనటువంటి కార్యాలు మన జీవితంలో జరగాలి అని అంటే దానికి దేవుడు ఏర్పరిచినటువంటి మార్గము, పద్ధతి ఏదైనా ఉంది అని అంటే అది మరేదో కాదు, ప్రార్థన జీవితమే. హల్లెలూయా. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్తాం. ప్రార్థన జీవితమే ఆ అసాధ్యాలను, అసాధ్యమైనటువంటి కార్యాలు చేసే దేవుని దగ్గర నుంచి అసాధ్యాలు మన దగ్గరికి సుసాధ్యం చేసేది. ఈ విషయంలో సంగమా మీరు మెలకువ కలిగి ఉండండి అనని. సాధారణంగా భౌతికమైనటువంటి జీవితంలో మనం కొనసాగుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి దేవుణ్ణి ఎరిగి దేవుని భక్తి క్రమంలో కొనసాగుతున్నప్పటికీ అవసరతలు, అక్కరలు అనేవి అక్కడక్కడ తరచుగా మనకు ఏర్పడుతూనే ఉంటాయి. అయితే మన కొదువలు, కొరతలు తీర్చుకోవడానికి మనుషుల దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా దేవుని దగ్గరికి కూడా వెళ్ళొచ్చు. మనుషుల దగ్గరికి వెళితే కొన్నిసార్లు నీ ఆశ నిరాశ అవ్వచ్చు, కానీ దేవుని దగ్గరికి వెళితే నీ ఆశ ఎప్పటికీ నిరాశ కాదు. హల్లెలూయా. నీ ప్రతి అక్కర దేవుని దగ్గర ఉంది, ఆయన మాత్రమే తీర్చగలడు గనక మెలకువ కలిగి ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఆ మెలకువ తప్పితే ఏమైంది అనంటే శోధనలో పడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్నప్పుడు వీలైనంత ఎక్కువగా చేసిన పని ఏంటి అని అంటే ప్రార్థననే. మీరు చూడండి, ఆయన బలవంతంగా శిష్యులను పంపివేసి ఏకాంతముగా కొండకు వెళ్ళినానని కొన్ని చోట్ల రాయబడి ఉంది. రాత్రంతా ఆయన ప్రార్థనలో గడిపినని రాయబడి ఉంది. అర్థమైందా? మరి గెత్సెమనేటువంటి తోటలో ఆయన ప్రార్థన చేసినట్లుగా మనకు ముగ్గురు శిష్యులు వెంట పెట్టుకొని రాతి వేత్తంత, అంటే ఒక రాయి తీసుకొని ఇసిరేస్తే అంత అంత దూరంలో వాళ్ళని ప్రార్థన చేసుకోమని చెప్పి ఈయన రాత్రంతా ప్రార్థనలో పెనిగినట్లుగా కూడా మనకి గమనిస్తుంది. ఎక్కువ శాతం యేసుక్రీస్తు ప్రార్థన జీవితం మనకి నాలుగు. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడు అని కనుక నువ్వు ఆలోచన చేస్తే, ఇప్పుడు యేసుక్రీస్తు తండ్రి కుడి పార్శ్వమందు ఉన్నాడు. కుడి పార్శ్వమందు ఉండి ఇప్పుడు ఆయన చేస్తున్న పని ఏంటి అని అంటే విజ్ఞాపన చేస్తున్నాడని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. అంటే ప్రార్థనకు ఎంతో ప్రాముఖ్యత యేసుక్రీస్తు జీవితంలో ఉన్నప్పుడు మరి సాధారణమైన విశ్వాసులుగా, పరిచారకులుగా, సేవకులుగా కొనసాగుతున్న మన జీవితాల్లో మరి ఎక్కువ అవసరమై ఉంది అనేటువంటి సంగతిని మనం గుర్తుపట్టాల్సిన అవసరత ఉంది. అసాధ్యమైనటువంటి కార్యాలను ప్రార్థనే సాధ్యం చేస్తుంది.